అమలు చేయాలి 8 గంటల పని విధానాన్ని, రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని, రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని. రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని, రద్దు చేయాలి 10 గంటల పని విధానాన్ని, రద్దు చేయాలి 10 గంటల పని
సిఐటియు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి లేబర్ కోడ్లను,
ఉద్యోగులుగా గుర్తించాలి.
కార్మిక వ్యతిరేక విధానాలు modi ప్రభుత్వ యొక్క విధానాలు నశించాలి, నశించాలి. కార్మిక వ్యతిరేక modi విధానాలు నశించాలి. కార్మిక వ్యతిరేక modi విధానాలు రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే.
modi modi నశించాలి, నశించాలి modi ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
modi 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 Modi.
కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత.
ఆఫ్ ఇండియా ట్రేడ్ యూనియన్స్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మీరందరూ కూడా ధర్నా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డిమాండ్ నోటీస్ని మాకు ఇప్పుడు రిప్రజెంటేషన్ రూపంలో వారికి ఉన్నటువంటి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మాకు ఇట్లా రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వటం జరిగింది. మీరు ఇచ్చినటువంటి ఈ రిప్రజెంటేషన్లో ఉన్నటువంటి డిమాండ్స్ అన్నీ కూడా పై అధికారులకు తెలియజేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతామని చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా 8 గంటల పని, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 8 గంటల పని విధానాన్ని 10 గంటలు చేస్తూ మొన్న 5వ తారీఖు 282 జీవోని ఇప్పుడు రిలీజ్ చేశారు. దాని మీద గట్టిగా రాసి పంపింది, దాన్ని వ్యతిరేకిస్తున్నాం ప్రధానంగా.
మరి అలా ఆల్ ఇండియా ప్రొటెస్ట్ సమ్మె, మా సమ్మె డిమాండ్లన్నీ మీరు ప్రభుత్వానికి పంపించాలని చెప్పని కోరుతున్నాము. ఈ డిమాండ్లు ముఖ్యమైనది లేబర్ కోడ్లు రద్దు చేయాలని, పని గంటలు పెంచింది రాష్ట్ర ప్రభుత్వం, వాటిని రద్దు చేయాలని, కనీస వేతనం 26,000, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, ఇలా 18 డిమాండ్లు ఉన్నాయి. వీటిని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము కోరుతున్నాం.
సమాన పనికి సమాన వేతనం, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత.
జాతీయ సమ్మెలో భాగంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మికులు ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, రైతుల పంటల గిట్టుబాటు ధరల చట్టాన్ని చేయాలని, ఉపాధి హామీకి నిధులు పెంచాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, స్కీమ్ వర్కర్లకి కనీస వేతనం 26,000 ఇవ్వటంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఇలాంటి 18 డిమాండ్ల మీద ఈ సమ్మె నడుస్తుంది. దీంతో పాటు లేబర్ కోడ్ల యొక్క అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జూలై 5న 8 గంటల పని స్థానంలో వాణిజ్య సముదాయాల్లో 10 గంటల పనికి జీవో 282 ఇచ్చింది. దీన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పని గంటల పెంపు కానీ, లేబర్ కోడ్లు కానీ కార్మికుల యొక్క శ్రమని దోచిపెట్టి కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం కార్మికుల్ని బలిపీఠం ఎక్కిస్తున్నారు. ఇది సరైన వైఖరి కాదు. ఇవాళ దేశంలో కార్మికుల యొక్క, ప్రజల యొక్క కొనుగోలు శక్తి గణనీయంగా పడిపోయింది. కనీస వేతనాలు తగ్గిపోతున్నాయి. విద్య, ఆరోగ్యం అనేటువంటిది ఖరీదైపోయింది. కాబట్టి విద్య, ఆరోగ్యం నాణ్యంగా ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఈ సమ్మె డిమాండ్ చేస్తుంది. వీటిని పరిష్కారం చేయకపోతే వానాకాల పార్లమెంటు సమావేశాల్లో కార్మిక వర్గం దేశ రాజధానిని ముట్టడిస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం తన వైఖరిని మార్చుకొని లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని, ముఖ్యంగా నిర్మాణ రంగ కార్మికులకు ఉన్నటువంటి సంక్షేమ బోర్డులు వాటిని రద్దు చేసినటువంటి 1996 చట్టాన్ని పునరుద్ధరించి నిర్మాణ రంగ కార్మికులకి న్యాయం చేయాలి. అసంఘటిత
ఈరోజు కార్మిక సంఘాల ఐక్యత ఇచ్చినటువంటి బంద్లో భాగంగా మేమందరం ఇక్కడ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఒక్కటే మాట, ఈ బీజేపీ ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉందంటే మేధావులు యంత్రాలను కనిపెట్టారు, సోమరులు మంత్రాలను కనిపెట్టి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ బీజేపీ గవర్నమెంట్ పరిస్థితి అట్లా ఉంది కనుక రాబోయే రోజుల్లో మేము అందరం కూడా వామపక్షాలుగా కలిసి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని.